నేను బయలుదేరే సమయమున నాకు తగిన చిలికాడు లేకపోయి అలాదిగో ఎవరో వస్తున్నారు రానిమ్ము. పిల్లకి పోతావు గొప్పలు చేస్తావు, పిల్లకి పోతావు గొప్పలు చేస్తావు, తావు పిల్ల నీ కాదు ఆకాల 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 సంతోల కొడిపిల్ల నీకు కాలము కొడితే కొడిపిల్ల పాకాల సంతోల కొడిపిల్ల నీకు కాలము కొడితే కొడిపిల్ల కొడిపిల్ల నీ కాదు పోరు ఇంటి బేల పోతివమ్మ కొడిపిల్ల. పుంగునూరు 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 ఆ పుంగునూరు సంతలోన కొడిపిల్ల నిన్ను పూలమ్ము పోతునే కొడిపిల్ల. పుంగునూరు సంతలోన కొడిపిల్ల నిన్ను పూలమ్ము పోతునే కొడిపిల్ల. కొడిపిల్ల నీ కాదు పోరు ఇంటి బేల పోతివమ్మ కొడిపిల్ల. పూరు జింకల పోతివమ్మ కొడిపిల్ల, పూరు జింకల పోతివమ్మ కొడిపిల్ల, పూరు జింకల.
ఈడు వచ్చి నాకు మేనమామ.
ఎట్లా మేనమామ నీకు?
ఎట్లా మేనమామ అంటే ఈడు మా అమ్మకు ముందర పెట్టినోడు.
ముందర పెట్టాడు కదరా, ముందర పుట్టినాడు.
ముందర పుట్టినోడు. సరే, ఈడు వచ్చి మాకు ఇంటికి అల్లుడు.
ఇంటికి అల్లుడు కాదు, ఇంటికి అల్లుడు.
ఇంటికి అల్లుడు ఎట్టంటే మా అమ్మాయిని ఓడికిచ్చిన వాళ్ళ అమ్మని నేను పెట్టుకున్నాను.
వాళ్ళ అమ్మాయిని వాళ్ళ అమ్మిని.
వాళ్ళ అమ్మిని నేను పెట్టుకున్నాను. సరే, ఇప్పుడు మనం ఈ ఉద్యోగం పోవాలా, ఉద్యోగం చేరాలని చెప్పుకొని పోతా ఉన్నాము. యాడి నుంచో వస్తుందిలే, ఆడు ఎవరో ఒక తిప్పలోడు మారుతున్నాడా రాణి. రాణి ఆయన దగ్గరికి పోతా. అప్పుడు ఇట్లా రాప్పా.
ఏయ్! ఎవరా నీవు?
నువ్వెవరియా? నువ్వు ఎగురు, నువ్వు ఎగురు,
ఏయ్, నేనెందుకు ఎగరాలి?
నువ్వు ఎగిరియా? కళ్ళు కనపడలా
చెట్టంత మగాడు ఎదురుగా వస్తున్నాడు, కళ్ళు కనిపించలే నీకు?
నీ? కళ్ళు కనపడలా? కోడి గుడ్లు మారుతున్నది ఒకటి. కళ్ళు కనపడలేదేమా? నేరుగా వచ్చి డిచ్చులు కొడతాను. ఏం పెద్ద మనిషి?
ఏయ్, దారి తక్కువ నేను వచ్చి గుడ్డినా కాకుండా నాతోనే అధిక ప్రసంగం ఆడుతున్నావు. ఎవరు నీవు? ఏం పేరు నీ పేరు?
నా పేరా? అని నాది చెప్పాలనా?
చెప్పు బాయ్.
మొదలు పట్టుకుంటావా, కొన పట్టుకుంటావా?
వదిలేందుకు కొనేంద్రా?
అది మొదటి నుంచి చెప్పమంటావా, కొనానే చెప్పమంటావా?
మొదటి నుంచే చెప్పు.
మొదటి నుంచి అంటే నా పేరు వచ్చేసి నా పీతిన్.
ఎవరా?
నా పేరు అడిగినావయ్యా, పేరు అడిగినావు, పేరు చెప్తాను.
ఎవరు తినమంటున్నావు?
నా పీతిన్ నా పేరు.
ఎవరా? మీ అమ్మ నాయన తినమను బాయ్.
మా అమ్మ నాయన, మా నాయన నువ్వే తినలేదు నీకా?
భ్రష్టుడా.
నా పేరు అసలు పేరు వచ్చి రామస్వామి సాహెబ్.
రామస్వామి సాహెబ్. ఎవరికైనా ఒక్కడికి ఒక్క పేరు ఉంటుంది, నీకేంటి బాయ్ రామస్వామి సాహెబ్ మూడు పేర్లు?
అవును, నేను మూడు జాతులకు పుట్టినాను.
మూడు జాతులు పుట్టావా? అది ఎలా?
ఎట్లంటే ముందు కులంలో మేము బలిజోళ్ళు.
మీరు
మా అమ్మ మా నాయన లవ్ చేసుకొని, లవ్ అంటే లవ్ చేసుకొని, అది నీకు తెలదలే, అది రకమైన పువ్వు.
లవ్ అంటున్నా? లవ్ అంటే ఏంది బాయ్? అది ఎవరికి పట్టింది ఆ పువ్వు?
అది మా అమ్మ నాయనకి పట్టి నన్ను ఈన్నారు, కన్నారు.
అన్నారు.
అప్పుడు నేను చిన్న పుల్లకాయగా ఉన్నాను.
ఏయ్, చిన్న పిల్లవాడు.
చిన్న పుట్టగా ఉన్నాను. సరే, చిన్న పుట్టుగా ఉన్నానని చెప్పి మా నాయన ముద్దుగా బొద్దుగా ఉన్నాడు నా కొడుకు అని చెప్పి రాము రాము అని పేరు పెట్టిన.
ఓహో, చాలా మంచి పేరు.
పెట్టిన మూడో నెలకే మా నాయన చచ్చిపోయాడు.
ఏయ్, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏ నాయన చచ్చిపోతే ఏడుపు రాదే,
అప్పుడెప్పుడే చనిపోతే ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు?
ఎప్పుడో చచ్చిపోతే దుఃఖం గుర్తుకొస్తా ఉన్నది, అది గుద్దుకొని వస్తా ఉన్నది, కళ్ళలో నీళ్లు గారి కాళ్ళ సందులో పోతా ఉన్నది చూడు.
ఏయ్, ఓహో,
సరే అట్టని చెప్పింది మా అమ్మ ఏమన్నా ఊరికే ఉండిందా?
మేమేం చేసింది?
మా ఊర్లో పూజారి ఒకడు ఉన్నాడు.
పూజారి.
వీడు టెంకాయ చిప్ప ప్రసాదం ఇస్తా మా అమ్మని లైన్లో పెట్టేసిండాడు,
లైన్లో లైన్ అంటే
మోగిచ్చినాడు.
ఏంట్రా?
ఆయన మోటిచ్చినాడా? మా అమ్మ బాణలు ఇచ్చింది తోలుకొని పోరాని. వికారం పట్టినాడు కూడా ప్రేమిచ్చినాడు.
ఒరే ఒరే స్వామి.
లవ్ లవ్ చేసినాడు. సరే నేను అప్పుడు ఇసుకలేకపోతా ఉన్నాను.
ఇసుకి కాదు, స్కూల్.
అదే మడికి మడికి
బడి కాదు, బడికి.
బళ్ళోకి పోతా ఉన్నాను. మధ్యాహ్నం ఇంటికాడికి వచ్చేకాడికి స్వామి ఇంటికాడు ఉన్నాడే. సరే నేరుగా పోయి నిలబడుకున్నాను. రే నా కొడక రారా ఇట్టాని. నిన్నేరా నా కొడక రావై, నిన్నే వై నన్ను అన్నాడు స్వామి అన్నాడు.
ఎవరినిరా? ఎవరిని? ఎవరో? నిన్ను.
ఏం పేరు నీ పేరు? నీ పేరు ఏం పేరు?
ఎవరి పేరు? ఓయ్ ఏయ్, నిన్ను అడిగాడు స్వామి.
నీ పేరే వై అని నన్ను అన్నాడు. నేను అప్పుడు వండుకొని నేను రాము అని చెప్పిన. ఏ రాము తీసేసి స్వామి తగిలించుకో, ఎందుకంటే నేను ఇప్పుడు మీ అమ్మకో, మీ అమ్మ కాదు మా అమ్మకే తగలాకు వేసుకోవడం కాబట్టి రాము తీసేసి స్వామి తగిలించుకోవటాన్ని.
ఎందుకో? ఓహో.
సరే అట్టని చెప్పింది. మళ్ళీ నేను స్కూల్లో పూసిన. సాయంత్రం ఇంటికాడికి వచ్చే కాడికి స్వామి కూడా దీపం పెట్టేసి ఉన్నారు తలకాడ.
ఎందుకో?
మా అమ్మ మీద చేసి నా కొడుకు ఒకడు కూడా బతకడం.
ఒరే ఒరే.
సరే అట్టని చెప్పింది. మా ఊర్లోకి కరవాళ్ళు అమ్ముకునేదానికి సాయిబు ఒకడు వస్తానండి. వచ్చి నా కొడుకు కరవాళ్ళు కదా అమ్ముకొని పోవాలా.
అవును.
నేరుగా మా ఇంటికాడికి వచ్చేది లింగ్ లింగ్ అని బెల్లు కొట్టేది మా అమ్మ కోసం.
ఎందుకని? ఒరే.
మా అమ్మ కడపట్లోకి వచ్చేసేది. నేను చూసేసిన ఈడు కూడా చచ్చి పూసేదానికి రాసి పెట్టేసినది అట్టని చెప్పింది. మా అమ్మను ఎగుదాల రూమ్లో, వీడిని దిగువాల రూమ్లో, మధ్యలో నేను చెక్ పోస్ట్ మార్కు.
ఎందుకో?
ఈ రూమ్లో పోనిచ్చేది పోతే చచ్చిపోతాడే మరి నాకు నాయన అట్లని చెప్పింది.
పోతే ఏమి? చచ్చిపోతా. ఒరే ఒరే.
నాయన లేకుండా వీడు ఎట్టా బయట పోలేదని ఈడి బాధ. నేరుగా పిలిచినాడు, రే అప్పడా రారా ఇట్టాని.
ఎవరిని?
నిన్నేరా నా కొండే రారా
ఎవరినా నా కొడకారే?
నన్ను అన్నాడు.
నిన్ను సాయిబు.
అట్టనే కాడికి ఏం పేరు నీ పేరు? నిన్నే పోయి చెప్పరని అట్టన్నాడు.
ఏయ్, ఎవరిని? నిన్ను.
నేను అప్పుడు స్వామి అని చెప్పినాను. ఏ స్వామి తీసేసి సాహెబ్ తగిలించుకోరా అట్టని.
ఎందుకని?
ఇప్పుడు ఏం కదా కాంట్రాక్ట్ ఎత్తింది మా అమ్మను.
ఎవరిని?
సరే అట్టని చెప్పింది. 2 రూపాయలు ఇచ్చినాడప్ప. నేరుగా దాడున్నది లంగిడి.
అది లంగిడి కాదు, అంగడి.
ఆ అంగడి కాడికి పో, 1 రూపాయికి బొట్టనాలు వేసుకో, ఒక సిగరెట్ కట్టి తీసుకోరా నాయన అట్టన్నాడు.
సిగరెట్,
అదే నోట్లో పెట్టుకొని తాగుతారే ఆ సిగరెట్ తీసుకోరా నాయన అట్టన్నాడు.
అదే సిగరెట్.
బొట్టనాలు ఒక్కొక్కటి తింటా రావాలా, వీడికి వచ్చే కాడికి అన్నీ అయిపోవాలా అట్టన్నాడు. ఇది ఒక్కొక్కట తింటా ఉంటే అయిపోలేదు. ఈడేమో ఇంట్లో దూరేస్తున్నాడు, ఈడు కూడా పూడ్చాడు ఆయన.
సరే.
ఈడు మరకతాయి పూసినాడు. అందుకని కట్టుకున్నోడి పేరు, ముట్టుకున్నోడి పేరు, తాకినోడి పేరు మూడు వదలకూడదటని చెప్పి రామస్వామి సాహెబ్గా తిరుగుతా ఉన్నారు.
నీవు చాలా మంచివాడుగా ఉన్నావే.
అవును మరి చాలా మంచివాడు. ముందు ముందు చూస్తావు నేను ఎంత మంచివాడు.
ఎక్కడికి వెళ్తున్నావు?
యాడికి పోయేది బతకలేక మా అమ్మ ఈ బాధ భరించలేక.
అవును, ఇంతకీ మీ అమ్మ ఉందా?
మా అమ్మ ఈ బాధ భరించలేక ఊడ చెట్టుకు ఊరి పోసుకొని చచ్చిపోసింది.
అవును, మీ అమ్మను తాకిన వాళ్ళు తాకినట్టు చనిపోతున్నారు, ఏమిట్రా కారణం?
మా అమ్మకు తొడలో నాగు పోమచ్చుంది.
ఏయ్, మీ అమ్మకు తల నాకు మచ్చలేదు, నీకెలా తెలుసు?
నీళ్లు పోసుకునేటప్పుడు చూసిన.
నువ్వెందుకు చూసావు?
అరే అప్పుడు చిన్న బిడ్డ నేను.
ఓహో,
సరే ఇంక ఎట్టా ఉద్యోగం దొరకలేదు, అన్ని తిరుగుతా ఉన్నాను.
సరే, నా దగ్గర ఉద్యోగం చేస్తావా?
ఇంతకీ నువ్వు ఏముడు?
నేను యముడు కాదు, నేను ఎవరని అడుగుతున్నావు?
ఎవరు?
నా సవిస్తారం చెప్తే నా దగ్గర నువ్వు ఉద్యోగం చేస్తున్నావు.
చేస్తాను చేస్తాను చేస్తాను.
చేస్తావు కదా?
ఏడాడో తిరిగి నీ దగ్గరికి వచ్చిందా తెల్లా?
శ్రీ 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 కేకే రాజు ముద్దు బిడ్డరా శతసింహ బలుండా.
అంటే ఈ ఈదుల్లో చెత్త ఊడ్చేదంతా నువ్వేనా?
ఏయ్, శత అంటే 100, 100 సింహముల బలము గలవాడను నేను.
100 100 సింహాల బెల్లం అంతా నీకే ఉంది.
కామిని మానస చోరుడా. మా తల్లిగారు సౌదామిని.
ఎప్పుడు పంపిస్తున్నా సౌదీకి?
ఎక్కడికి? ఆ సౌదీ వేరు. సౌదామిని దివిచాదేవి.
సౌదామి. మీ నాయన పేరేమే?
కేకే రాజు, కేకే రాజు.
మీ అమ్మ మొగుడు? మీ తండ్రి పేరు?
ఏయ్, అంతా ఒకటేరా?
అంతా ఒకటేనా?
అవును.
సరే.
నాకు 1000 మంది భార్యలు, 1000 మంది వంపుడు కట్టెలు కూడా.
1000 మంది భార్యలు నీ దగ్గరే పనిచేయాలి.
ఎందుకో?
నీకు 1000 మంది ఉంటే అందులో ఒక బిడ్డ అయినా నాకు చూడదా?
ఎందుకని?
కడుపు చూసి అన్నం పెట్టేదానికి.
పెడతారులే. ఇప్పుడు నా దగ్గర నువ్వు ఉద్యోగం చేస్తావా?
చేస్తాను కానీ జీతం ఎంత ఇస్తావు చెప్పు.
10,000,
10,000. 10,000 ఈ కాలం ఏ ఊరు చేస్తారు పోయావు? 10,000కి అంత చేసేవాడిని.
20,000,
20 ఏళ్ళు నీ అమ్మ మొగుడికి ఏ ఊరు చేస్తాడు ఈ కాలం 20 ఏళ్ళకి?
50,000,
కుదరదు. ఇంకో మాట చెప్పు.
సరే 1,00,000.
ఆ లచ్చ అంటే ఒక ఇంటి మిచ్చర్తో సమానమే నాకు. ఇంకేదన్నా చెప్పు.
సరే పోనీ కోటి రూపాయలు.
కోటి రూపాయలు కూడా చేసేవాడిని కాదు.
ఎందుకని?
నా దగ్గర ఎన్ని కోట్లు ఉండేది నీకు తెలిసిన?
ఎన్ని కోట్లు ఉన్నాయి?
మా నాయన 2 కోట్లు సంపాదించినాడు, నేను 1 కోటి సంపాదించిన.
ఓహో, ఏం చేస్తావు కోట్లు?
2 కోట్లు సాకు వాళ్ళకి వేసిన, 1 కోటి నేను వేసుకొని వచ్చినాను.
ఈ కోట ఓరి భ్రష్టుడా, నేను ఇస్తాను రొక్కము కదూ.
ఇంకేమనుకున్నావు? నా దగ్గర ఈడిస్తే ఎంత 20 రూపాయలు లేదు.
సరే పోనీ, నీకు ఎంత కావాలో అంత ఇస్తున్నాను.
ఎంత కావాలంటావా? నెలకు వచ్చి 60 రూపాయలు.
నేను ఇస్తాను ఎంత?
నువ్వు ఎంత కోటి రూపాయలు అంటివా?
కోటి రూపాయలు ఎక్కువ, 60 రూపాయలు ఎక్కువ?
కోటి అంటే ఒకటేసి 2 సున్నాలే కదా.
ఎంతవరకు చదువుకున్నావు?
ఎంఏ బిఏ పాస్ అయినా 3వ క్లాస్ పెళ్ళి పుట్టిన.
ఓరి భ్రష్టుడా. సరే, నీవు కోరినట్టు 60 రూపాయలు జీతం ఇస్తున్నాను.
60 రూపాయలు ఇస్తానంటవా? సరే, నాకు రోజు ముక్కుకు టిక్కుదల, గడ్డానికి ఏగుదల, నాలుగు గమ్ములా ఉండదు. రోజుకు ఒక మాట అనేస్తాను నేను. సరే, ఆట అన్నాను కాబట్టి నువ్వే ఊరికి అవ్వాల్సిన పనిలే. రోజుకి 2 రూపాయలు అపరాధం నీకు కట్టేస్తాను.
రోజుకు 2 రూపాయలు.
మిగిలిన జీతం నువ్వు ఇచ్చేయాల్సిందే. మళ్ళీ నువ్వు చిన్నాయనైనా కుదరదు, పెదనాయనైనా కుదరదు.
ఇంకేం మిగులుతుంది ఓయ్?
ఏంటి మిగలదుబా?
సరిపోతుంది నీకు.
నువ్వు ఇస్తాననేది ఎంత, నేను నీకు కట్టేది ఎంత?
ఏం మిగలదు. 60 రూపాయలు రోజుకి 2 రూపాయలు.
2 రూపాయలు 60లో 2 పోతే 58 రూపాయలు ఏంటి మిగలదుబా?
నెలకి ఎన్ని రోజులు?
నెల 30 రోజులా?
30 రోజులు, 30 2 60 నీకేం మిగులుతుంది వాయ్?
ఆ మిగిల్చిందంటే మళ్ళీ ఇచ్చేయాల్సిందే నువ్వు, మళ్ళీ మారేపల్లి దేవడే కదా.
సరే, ఉద్యోగం చేయడానికి నీవు అంగీకరించినట్లే కదా?
ఏం ఏలు ముద్ర వేయాలనా?
ఏం వేలి ముద్ర?
ఏలు ముద్ర. నేనేం చెప్పినా?
ఈ రోజు నుంచి నీవు నన్ను సర్కార్ అని పిలవాలి.
సర్కారు అని పిలవాలా? సరే, నువ్వు నన్నేమని పిలుస్తావు?
నేను నిన్ను సేవకా అని పిలుస్తాను.
సేవకా అంటావు ప్రేమగా సర్కార్.
సేవకా. ఇక నీవు నా దగ్గర చేయవలసిన పని ఏమిటో తెలుసా?
చెప్పు.
నాకు కొన్ని అలవాట్లు ఉన్నవి.
ఏం అలవాట్లు?
పొద్దున్నే లేవటము,
తిరుమల పోవడం,
కాలకృత్యములు తీర్చుకోవటము, స్నానం ఆచరించడము, ఆ పైన నూతన వస్త్రములు ధరించడం నా అలవాటు.
అవును. తర్వాత
తదుపరి చిత్తుగా మందు సేవించడం నా అలవాటు.
ఏం ఒళ్ళు బాగలేదు నీకా?
నాకేం బాగానే ఉంది.
మళ్ళీ ఒళ్ళు బాగలేదు కదా, మందు తగ్గించా మరి.
ఆ మందు కాదు, సురాపానీయములు, కళ్ళు, సారా, బ్రాంది, విస్కీ మున్నగ మత్తు పానీయములు సేవించడం నా అలవాటు.
ఆహా.
నీ వెళ్ళి బ్రాంది తీసుకుని రా.
సరే, నేను తీసుకొస్తా కానీ
చిల్లరటి అప్పటికి వాయి.
అప్పు అంటే తెల్లారి తప్పుని పోతే పాప చెప్పు ఎత్తుకునేస్తా.
ఏయ్, నా పేరు చెప్పు వెళ్ళి.
ఏమే, నీ పేరు చెప్పాలా?
వెళ్ళు.
సరే.
భద్రాచలం.
కావాలని కందాదంట తప్పు తప్పు తపోరి వేసుకోయి గాలి, తప్పు తప్పు తపోరి నా చెప్పుకున్నాయి కొండవీటి దొంగ ఈ అమ్మను.
సేవక, ఏం పాట బాయ్ అది?
బాగుండదా?
బాగుంది. ఏం పాట అది?
అది గ్యాంగ్ లీడర్ సినిమాకి పోయినా.
Gang leader.
కొండవీటి దొంగ కారు కరెంట్ అయిపోసింది. ఇది బాగున్నది కదా అని తగిలించుకునేసిన.
మీ అమ్మని తగిలించుకునేది.
మా అమ్మకు తాళం కుదరద్దా? అయ్యో అయ్యో సాడు ముసలమ్మ పడుకోనిద్యా. ఓ లేని మాట అయినా అట్టే లేస్తాన్ని పోసింది ఉడుకు ఉడుకుతావు మోతియాలా.
ఈ ముద్ది.
లే మహారాజా,
సేవక, నీకేమైనా అలవాటు ఉందా?
నాకేం అలవాటు లేదప్పా.
అలవాటు చేసుకోవాలి.
ఎందుకో?
నేను ఏ పని చేస్తే ఆ పని నువ్వు కూడా చేయాలి, తప్పదు.
తప్పనిసరినా? సరే చేసుకుందాం అట్లా కూడా. కానీ ఏం చేస్తావు చేసేయి.
తాగు.
తాగితే బూతులు వస్తాయో
పర్వాలేదులే, నేను సర్దుకుంటాను.
సర్దుకుంటావు. తాగుతావా?
తాగు.
ఉప్పుగా ఉన్నది, ఉప్పుగా ఉన్నది.
ఒప్పకుండా చిక్కిస్తుందిలే. నువ్వు తాగు.
ఆ.